హాయ్ ఫ్రెండ్స్, ఒక సీనియర్ సిటిజన్ మహిళ, ఆమెకు ఫస్ట్ ఒక కాల్ వచ్చింది. తర్వాత వీడియో కాల్స్ వచ్చినాయి. పోలీసులు, సిబిఐలు అట్లా వీడియో కాల్స్ చేసిర్రు. నువ్వు ఫ్రాడ్ పని చేసినావు, నీ పేరు మీద అక్రమ లావాదేవీలు జరిగినాయి అంటని చెప్పి ఆమెను భయపెట్టిరు. digital arrest చేసిర్రు. ఆన్లైన్లోనే కోర్టులో విచారించిరు. ఆమె నుండి ఓన్లీ టూ మంత్స్లో మూడు కోట్ల డెబ్బై ఒక లక్షలు నొక్కేసిర్రు. అయితే ఆమె ఎందుకు భయపడింది, ఎట్లా నమ్మింది అనే ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో మొత్తం చూడండి. Thank you friends. ఇది జరిగింది ముంబై అంధేరిలోని వెస్ట్ ప్రాంతంలో జరిగింది. ఆమెకు సిక్స్టీ ఎయిట్ ఇయర్స్, ఎడ్యుకేటెడే. ఇట్లా digital arrest పేరుతోటి మోసపోయిన ప్రతి ఒక్కరూ ఎడ్యుకేటెడే. ఇప్పుడు ఒక పొలం దగ్గర మామూలుగా పేదవాళ్ళకు, ఊర్లో ఉన్న వాళ్ళకు కాల్ చేసారనుకో, వాళ్ళ అకౌంట్లు ఎంత ఉంటాయి మా అంటే వెయ్యి, రెండు వేలు, పదివేలు, అంతకన్నా ఎక్కువ లేకుంటాయి. కానీ ఇట్లా ఫుల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా digital arrest digital arrest అంటే ఏంది? మనం ఇంట్లో ఉంటాము, మనం వాళ్ళు అరెస్ట్ చేస్తారు. అంటే ఎట్లా అరెస్ట్ చేస్తారు? మనం ఇంట్లో ఉంటే మనల్ని అరెస్టు స్టేట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్తో సహా చాలా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, చాలా పబ్లిసిటీ చేస్తున్నారు. ఇవన్నీ నమ్మొద్దు, digital arrest అనేది లేదు అంటని చెప్పి, ఇట్లా మిమ్మల్ని సైబర్ నేరగాళ్ళు మోసం చేస్తారు అంటని చెప్పి, అయినా కూడా వినకుండా ఇట్లా వాళ్ళు ఫోన్ చేసి అది ఇది చెప్తే భయపడిపోయి ఇట్లా కోట్లు కోట్లు ఇస్తున్నారు. మనకు అవసరం ఉంది అంటే చెప్పి ఊరు మొత్తం తిరిగితే ఒక లక్ష రూపాయలు దొరకదు. ఇట్లా కోట్లు కోట్లు ఎక్కడికి నుంచి తీసుకొస్తారో తెలియదు, కానీ ఏం అమ్ముతారో ఆ టైంకు తెలియదు, కానీ కోట్లు కోట్లు ఇస్తున్నారు. అయితే ఆమె ముంబైలో ఉంటుంది. ఆమెకు సిక్స్టీ ఎయిట్ ఇయర్స్. ఫస్ట్ ఆగస్టులో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆగస్టులో ఆమెకు ఫస్ట్ ఒక కాల్ వచ్చింది. మామూలుగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, నువ్వేంది, నీ స్టేటస్ ఏంది అంటని చెప్పి. అట్లా కాల్ వచ్చిన తర్వాత ఆమెకు వాట్సాప్లో ఎంబడెంబడి వీడియో కాల్స్ వస్తున్నాయి, పోలీసుల నుంచి వస్తున్నాయి, సిబిఐ ఆఫీసర్స్ నుంచి వస్తున్నాయి. వాళ్ళు ఏం చెప్తారంటే, నీ ఆధార్ కార్డు తోటి లింక్ అయిన ఒక బ్యాంక్ అకౌంట్లో అక్రమ లావాదేవీలు జరిగినాయి, ఆరు కోట్ల పైన అక్రమ లావాదేవీలు జరిగినాయి అంటని చెప్పి ఒక డాక్యుమెంటుని ఆమెకు పంపించిరు. ఆ డాక్యుమెంట్ మీద సిబిఐ సిగ్నేచర్స్ ఉన్నాయి, సిబిఐ లోగో, ఆ డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. ఆమె అవన్నీ చూసేసరికి ఇది నిజంగా సిబిఐ ఆఫీస్ నుంచే వచ్చింది అంటని చెప్పి నమ్మింది. నమ్మి అప్పుడు భయపడిపోయింది. భయపడిపోయి వాళ్ళు అడిగిన డీటెయిల్స్ మొత్తం చెప్పింది. ఈమె బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళకి చెప్పింది. వాళ్ళు ఆగస్టులో ఆమె దగ్గర ఉన్న డీటెయిల్స్ మొత్తం తీసుకున్నారు. తర్వాత నిన్ను digital arrest చేస్తున్నామని చెప్పి బెదిరించారు. ఆమెని digital arrest చేసిర్రు. ఈ కేసుని సుప్రీంకోర్టు జడ్జి విచారిస్తారు, నువ్వు ఆన్లైన్లో విచారణకు హాజరు కావాలని చెప్పి భయపెట్టిరు. సరే అంటని చెప్పి ఆమె మొత్తం భయపడిపోయింది. భయపడిపోయిన తర్వాత ఒకరోజు సుప్రీంకోర్టు మాజీ సీజేఐ పేరు మీద ఆమెకు వీడియో కాల్ వచ్చింది. ఆమె కాల్ అటెంప్ట్ చేసింది. ఆయన కాళ్ళ డీటెయిల్స్ మొత్తం అడిగిండు. ఆయన కొంచెం బెదిరించినట్టు మాట్లాడి, ఈ కేసులో నీకు బెయిల్ దొరకదు, బెయిల్ నిరాకరిస్తున్నట్టు అని చెప్పిండు. అంతేకాకుండా నీ దగ్గర ఎంత ఆస్తి ఉంది, ఎంత డబ్బు ఉందో అవన్నీ కూడా సిబిఐ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయండి, వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నీ డబ్బు నీకు మళ్ళీ రిటర్న్ ట్రాన్స్ఫర్ చేస్తామంటని చెప్పి చెప్పిండు. ఆమె సుప్రీంకోర్టు జడ్జి చెప్పింది కదా, మేము ఖచ్చితంగా పాటించాలి, లేకపోతే మళ్ళీ కేసులు జైల్లో ఉండాల్సి వస్తుందని చెప్పి కంప్లీట్గా భయపడిపోయింది. భయకోటి ఏంటంటే వాళ్ళు పక్కన వాళ్ళకు కూడా ఇట్లా ఫోన్ వస్తుంది, నిన్ను digital arrest చేస్తున్నామటని చెప్పి చెప్పొద్దంటారు, ఎవరితోటి కూడా షేర్ చేసుకోవద్దంటారు. నువ్వు ఆన్ కంటిన్యూగా మాతోటి కాల్లోనే ఉండాలంటే చెప్పి వాళ్ళు కంటిన్యూగా కాల్లోనే ఉంటారు, కాల్ చేస్తుంటారు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, అన్నీ కూడా మేము గమనిస్తున్నాము అంటే చెప్పి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక లింకు పంపిస్తారు మన ఫోన్కి, మనము ఏం మాట్లాడుతున్నది, ఏం చేస్తున్నది అవన్నీ కూడా వాళ్ళకు ట్రా తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళు కంటిన్యూగా మనల్ని గమనిస్తుంటారు. ఇట్లా పక్కన వాళ్ళతోటి షేర్ చేసుకోవద్దంటని చెప్పి చెప్తారు, చాలా భయపెడతారు. వాళ్ళు చూడడానికి వీడియో కాల్లో సేమ్ సిబిఐ పోలీస్ ఆఫీసరు, మన పోలీస్ ఆఫీసర్సు, కోర్టు సెటప్, కోర్టుల లాయరు, జడ్జి వాళ్ళందరూ కనిపిస్తారు. అంటే యాజ్ టీజ్గా ఒరిజినల్గానే ఉంటుంది. ఆమె భయపడిపోయింది ఆ ఒరిజినల్ మొత్తం చూసేసరికి. భయపడిపోయి ఆమె దగ్గర ఉన్న ప్రాపర్టీస్ కూడా కొన్ని అమ్మి మొత్తం మూడు కోట్ల డెబ్బై ఒక లక్షలు వాళ్ళకు చెప్పిన అకౌంట్లకు అక్టోబర్ వరకు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసింది. ఆగస్టులో మొత్తం డీటెయిల్స్ తీసుకున్నారు. సెప్టెంబర్ అక్టోబర్ టూ మంత్స్లో మూడు కోట్ల డెబ్బై ఒక లక్షలు వాళ్ళు చెప్పిన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసింది. వెరిఫికేషన్ అయిపోయినాక మన నా డబ్బు నాకు రిటర్న్ వస్తుంది అని చెప్పి అనుకుంది. ఇక వాళ్ళ నుండి కాల్ రావడం లేదు, వాళ్ళు కాల్ చేయడం లేదు, ఈమె కాల్ చేస్తే కలవదు. అప్పుడు అనుకుంది నేను మోసపోయినా అనుకొని పోయి కంప్లైంట్ చేసింది. ఇట్లా ఇంతవరకు చాలా కేసులు అయినాయి, మనమే చాలా వీడియోస్ చేసినాం దీంట్లో మీద. కాబట్టి digital arrest అంటే నమ్మకండి. మీకు ఫోన్లో ఎవరైనా అపరిచిత వ్యక్తి కాల్ చేస్తే మీరు వెంబడే కాల్ కట్ చేయండి, కాల్ లిఫ్ట్ చేయకండి, లేదంటే వాడిని తిట్టి పెట్టేసేయండి. కానీ మీరు ఇట్లా అనవసరంగా భయపడిపోయి మీరు ఉన్నాయన్నీ లేనివన్నీ పొడగొట్టుకున్నారనుకో, లాస్ట్కి వచ్చేసరికి రోడ్డు మీద పడతారు. కాబట్టి జాగ్రత్త ఉండండి. ఈ విషయం పది మందికి తెలియాలి, ఎందుకంటే చాలామంది కొన్ని కోట్లు కోట్లు ఓడగొట్టుకుంటున్నారు. కాబట్టి అందరికీ షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి తెలుస్తుంది. ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.